రాష్ట్రంలోని బౌద్ధ చరిత్రకి ఆనవాళ్ళు ఉన్నాయన్నమాట. అది అందులో ఒకటి బుద్ధుని చితాభస్మం అనమాట. 1982-87 మధ్యలోని ఈ మహాచైతన్య స్తూపాలు, చైతన్య గృహాలు, సమావేశ మందిరాలు ఈ భీమునిపట్నంకి వెళ్ళే దారిలో, విశాఖపట్నం భీమునిపట్నానికి వెళ్ళే దారిలో బావికొండలోని పురావస్తు పరిశోధకులు సుబ్రహ్మణ్యం గారు తవ్వకాల్లోని 82-87 మధ్యలో బయటపడ్డాయన్నమాట. ఈ స్తూపాల్లోని ఈ బుద్ధుని చితాభస్మము ధాతువులు ఉన్నట్టు గుర్తించారన్నమాట. బావికొండ చైతన్య స్తూపం దక్షిణాదిన ఉన్న రాతి స్తూపం కింద బుద్ధుని ధాతువులు బయలుపడ్డాయని, ఈ చితాభస్మం బుద్ధుని విలువైన ముత్యాలు, పూసలు, బంగారు భరణులు ఉన్నాయని, ఈ భరణిని మట్టి పాత్రలో ఉంచి మహాచైతన్య అడుభాగంలో దాచినట్లు తవ్వకాల్లో తెలిసింది. భారతదేశాన్ని పాలించిన అశోక చక్రవర్తి బౌద్ధం స్వీకరించిన అనంతరం గౌతమ బుద్ధుని చితాభస్మాన్ని సేకరించి వేలాది భాగాలుగా చేసి మహాస్తూపాల భద్రపరిచినట్టు ఆధారాలు ఉన్నట్లు చరిత్రకారులు చెబుతున్నారు. అయితే ఈ చితాభస్మాన్ని బుద్ధ భగవాన్ అని 30 సంవత్సరాలు అత్యంత రహస్యంగా పరిశోధన చేసి నిర్ధారించారన్నమాట. ప్రస్తుతం రాష్ట్ర పురాతత్వ శాఖ ఆధీనంలో పటిష్టమైన భద్రతా వలయంలో ఉందన్నమాట. ఇది తొలిసారి 2004లో దలైలామా వచ్చి దీన్ని పరిశీలించి పూజలు కూడా చేశారన్నమాట. దీన్ని అత్యంత పవిత్రమైన భద్రత ఉంది కాబట్టి దీన్ని ప్రజలందరూ చూడాలని అనుకుంటున్నారు. ఇప్పుడు అశోకుని శిలాశాసనం పరిశీలిస్తే కుంటపల్లి, భట్టిప్రోలు, పావురాలకొండ, బావికొండ, తొట్లకొండలో బుద్ధుని పర్యటించినట్లు తెలుస్తుందన్నమాట. బావరి, నాగార్జునుడు, ఆచార్యదేవుడు, దిజ్ఞానుడు ఆంధ్రప్రదేశ్లో బౌద్ధ విస్తరణలో రాజాధరణ కోసం శ్రమించారన్నమాట. క్రీస్తు పూర్వం 410 నుంచి 400 మధ్య మహానిర్మాణం చెందినట్లు బుద్ధుడు మహానిర్యాణం చెందినట్లు లెక్కలు అనమాట. బుద్ధుడు తన 80 ఏట అనుచరులతో సహవాసం చేస్తూనే మరణించినట్లు చెప్తారు. మరణానంతరం తన చితాభస్మాన్ని శిష్యులు ఆనందుడికి చెప్పినట్లు మహానిర్యాణం, సుత్తానం అనే బౌద్ధ గ్రంథాల్లో అగుపిస్తుందని, ఇదే చితాభస్మాన్ని క్షేత్రాలు ఏర్పాటు చేయాలని చెప్పినట్టు బౌద్ధ మతంలో సిటియా అని పిలిచబడే తన అవశేషాన్ని పూజించడం ఆనవాయితీ అనమాట. ఇది అంటే బుద్ధుని యొక్క చితాభస్మం ఇప్పటికీ ఉందని మనం గుర్తుంచుకోవాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.